KTV RK News స్వాగతం. తెలుగు భాషను విస్మరించడం తగదు- తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకోవాలి. రాజమహేంద్రి డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ టీకే విశ్వేశ్వరరెడ్డి. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో గ్రంథాలయ సంస్థలు ఏర్పాటు చేయాలి. అరసం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పడాల వీరభద్రరావు. తెలుగు భాషను విస్మరించడం తగదని, తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకోవాలని రాజమహేంద్రి డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అభ్యుదయ రచయితల సంఘం అరసం, రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో గురువారం స్థానిక రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాలలో టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షతన వ్యవహరి వ్యవహారిక భాషా పితామహుడు గిడుగు రామ్మూర్తి జయంతి, తెలుగు భాషా దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ గిడుగు రామ్మూర్తి తెలుగు భాషను వాడుక భాషగా, ప్రజల జీవభాషగా ముందుకు తీసుకువెళ్ళాల వెళ్ళారని అన్నారు. అందుకే రామ్మూర్తి జయంతి రోజున తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు. మాతృభాష తెలుగు భాషను విస్మరించడం అంటే కన్నతల్లిని కించపరచడమేనని, తెలుగు భాష చాలా గొప్పదని, తెలుగు పదాలు మాతృమూర్తి పాల వంటివని టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా పునరుద్ధరించాలని, అవసరమైతే దీనికోసం ఉద్యమం కూడా సాగిస్తామని టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అభ్యుదయ రచయితల సంఘం అరసం అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పడాల వీరభద్రరావు గారు మాట్లాడుతూ ప్రస్తుతం తెలుగు భాష మసకబారుతున్నదని, తెలుగు భాషను పరిరక్షి పరిరక్షించుకోవాల్సిన అవసరం ఆసన్నమైందని, తెలుగు భాష రాష్ట్రంలో ఉన్న గ్రంథాలయాలను బలోపేతం చేయాలని, రాష్ట్రంలో పదమూడు జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలుగా విభజించిన అన్ని జిల్లాల్లో కూడా గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలని, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విభజించ విభజింపబడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రంగా అమలాపురంలో, తూర్పుగోదావరి జిల్లా కేంద్రం రాజమహేంద్రవరంలో జిల్లా కేంద్ర గ్రంథాలయ సంస్థలను ఏర్పాటు చేయాలని పడాల వీరభద్రరావు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ టి సత్య సౌందర్య, రచయితల రచయితలు నన్నయ్య విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ డాక్టర్ ఆర్ఎస్ Varahala Dora, Gandi Swami Prasad, S R Prithvi, doctor P V V Sanjeevarao, doctor B H V Ramadevi, Mallemoggala Gopalarao, Lolabottu Srinivasaraju, Gottumukkala Anantharao, Dharnalakota Venkateswararao, A Ramakrishna, Manduri Mallikarjunarao, Krishna, Dattatreya Sharma, Rajamahendri కళాశాల తెలుగు ఉపాధ్యాయులు M L Savitri, K Lakshmi brothers కళాకారిణి వెన్నెల సుబ్బలక్ష్మి శాలువా కప్పి జ్ఞాపికను అందజేసి ఘనంగా సత్కరించారు. తొలుత రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్, అరసం జిల్లా కార్యవర్గ సభ్యురాలు తేతల సత్య సౌందర్య జ్యోతి ప్రజ్వలన చేయగా కళాశాల విద్యార్థులు ప్రార్థనా గీతం ఆలపించారు. జన విజ్ఞాన వేదిక తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు మండూరి మల్లికార్జునరావు మాతృభాష తెలుగు భాష మాట్లాడాలని, తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటాలని ప్రమాణం చేయించారు. విభూతి బ్రదర్స్ జానపద కళాకారులచే విభూతి శ్రీనివాసరాజు బృందం మాతృభాష తెలుగు తల్లి గిడుగు రామ్మూర్తి పాడిన పాటలను సభను ఆకట్టుకున్నాయి. చివరిగా పడాల వీరభద్రరావు వందన సమర్పణ చేశారు.
మనకు ఒక యూనివర్సిటీ, తెలుగు యూనివర్సిటీని పెట్టడం జరిగిందండి. మన రామబ్రహ్మం గారు కూడా దానికి ప్రిన్సిపాల్, వైస్ ఛాన్సలర్ కూడా చేశారు. అది మన రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అనేది హైదరాబాద్లో ఉండిపోయింది. వీళ్ళు ఏంటంటే పది సంవత్సరాల వరకు ఉమ్మడిగా కలిసి ఉండొచ్చు, పది సంవత్సరాల తర్వాత ఎవరి దుకాణం వాళ్ళదే అని చెప్పి మన విభజన హామీల్లో వాళ్ళు అలా పెట్టడం జరిగింది. కానీ పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ బ్రాంచ్ ఆ పీఠం మన రాజమండ్రిలో ఒకటి పెట్టారండి. ఆ పీఠంలో ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది కాబట్టి ఈ పీఠంలో అడ్మిషన్స్ ఇవ్వలేదు. ఓన్లీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్ వాళ్ళు మాత్రమే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుని వాళ్ళకి అక్కడ అడ్మిషన్ చేశారు తప్ప ఈ పీఠాన్ని నిర్వీర్యం చేశారు. పీఠం అనేది ఇంకా అడ్మిషన్స్ లేకుండా ఎందుకు పనికిరాని దానిలాగా ఈ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ పీఠం చేయడం జరిగింది. దీనికి పదహారు ఎకరాల ల్యాండ్ ఉంది, బ్రహ్మాండమైన బిల్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఆల్రెడీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పీఠం రాజమండ్రిలో ఉంది. ఆల్రెడీ యూనివర్సిటీ తెలంగాణకి వెళ్ళిపోయింది కాబట్టి రాజమండ్రికి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అనేది ఇంకొక యూనివర్సిటీ సెపరేట్గా ఈ రాజమండ్రికి తక్షణం శాంక్షన్ చేసి ఇక్కడ యూనివర్సిటీ చేయాలని చెప్పి ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి. దీని మీద మన విద్యాశాఖ మంత్రి గారి లోకేష్ గారికి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మంత్రులకి అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వటం కూడా జరుగుతుంది. ఒకవేళ రాజమండ్రికి తెలుగు యూనివర్సిటీ కనుక ఇవ్వకపోయినట్లయితే దాని మీద యాజిటేషన్ కూడా చేయటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గిడుగు రామ్మూర్తి గారి జయంతి, అలాగే తెలుగు భాషా దినోత్సవాన్ని ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది.
సరే సరే, వద్దు వద్దు,
అయితే మీకు విశ్వేశ్వరరెడ్డి గారు మీకు చాలా విషయాలు తెలుగు గురించి చెప్పారు. అయితే మనం అందరూ అనుకుంటున్నాం తెలుగు తెలుగు అని. అయితే ఇది మసకబారుతుంది కానీ ఇది అభివృద్ధి జరిగే అవకాశం లేదు, తెలుగు జరగట్లేదు. దానికి కారణం మనము కారణం, ప్రభుత్వాలు కూడా కారణం.
మాట్లాడకండి అమ్మా.
దీనికి మనకి గ్రంథాలయ సంస్థ అనే సంస్థ అని ఒకటి ఉంది. ఆ సంస్థ మనకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే గత ప్రభుత్వం పదమూడు జిల్లాల్ని ఇరవై ఆరు జిల్లాలు చేశారు. దాంతో ఉన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయం కూడా మూతపడిపోయినట్టు అయింది. మనకి మూడు జిల్లాలంటే మనకి కోనసీమ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అలాగే కాకినాడ జిల్లా, మన తూర్పుగోదావరి రాజమండ్రి జిల్లా. తప్పనిసరిగా అన్ని జిల్లాల్లో గ్రంథాలయ సంస్థ సంస్థలు ఏర్పాటు చేయాలి ప్రభుత్వం. ఏర్పాటు చేసి తెలుగుకి ప్రాధాన్యత ఇచ్చి పుస్తకాలు ఇవన్నీ కొని మనం ఆకర్షింపజేయాలి. స్టడీ చేసుకోవడానికి వీలుగా విద్యార్థులు వీళ్ళందరూ కూడా మనకి అక్కడ స్టడీ చేసుకోవడానికి, లేక మేధావులు వీళ్ళందరూ కూడా రీసెర్చ్ చేసుకోవడానికి వీలుగా మొత్తం గ్రంథాలయాల్లో పుస్తకాలు మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చెప్తున్నాం ఇప్పుడు మసకబారింది. ఇప్పటికీ కూడా ఎన్నో ఏళ్ల తరబడి, వందల ఏళ్ల తరబడి నీకు అందరూ చెప్తున్నారు తెలుగు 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 అని. అయితే ఇప్పటికీ కూడా మనకి కోర్టుల్లో, న్యాయస్థానాల్లో, అలాగే ప్రభుత్వ కార్యకలాపాల్లో తెలుగును వాడట్లేదు. ఇంగ్లీషులోనే ట్రాన్స్లేషన్, ఇంగ్లీషులోనే మనకి కరస్పాండెంట్ చేస్తున్నారు, ఇంగ్లీషులోనే ఉత్తర ప్రత్యుత్తరాలు చేస్తున్నారు.
ఏమండి వస్తున్నారా? నమస్తే వస్తున్నారా?
ఇవన్నీ మార్పు జరగాలి. న్యాయస్థానాల్లో కూడా తెలుగునే వాడాలి. అలాగే నీకు మన ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా తెలుగులోనే వాడాలి. ఇప్పటికీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక మెసేజ్ పెడితే అదేమో మనకి రికార్డెడ్గా నాకు గూగుల్కి పంపించారు. పంపితే ఏంటి అది ఇంగ్లీష్లో ఉంది, అదేదో ఓపెన్ చేయమంటారు, మనకే తెలియదు. అంత అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. అంతే తెలుగును కాపాడవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఇరవై ఆరు జిల్లాల్లో నీకు జిల్లా గ్రంథాలయ సంస్థలు ప్రభుత్వం తరఫున పెట్టి నీకు అది అభివృద్ధి చేయవలసింది. ఇంకొకటి ఇక్కడ చిన్న మోసం ఒకటి జరుగుతుంది. నీకు ప్రతి వ్యక్తి ప్రతి ఇంటి పన్ను మీద, నీకు ట్యాక్సుల మీద, ఇతర ట్యాక్సుల మీద నీకు సెస్ అని ఒకటి ఉంటుంది. కార్పొరేషన్ వాళ్ళు సెస్ వసూలు చేస్తారు. ఆ సెస్ గ్రంథాలయ సెస్ కింద పంచాయతీల్లో కూడా, ఆఖరి పంచాయతీల్లో కూడా, చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఇవన్నీ ఉంటాయి. అయితే ఆ సొమ్ము గ్రంథాలయాలకు వెళ్ళట్లే.
వెళ్లకుండా డైవర్ట్ చేసుకుంటున్నారు ఇంకో దానికి దేనికో. ఇప్పుడు అలా కాకుండా ఆ గ్రంథాలయ సెస్ని తప్పనిసరిగా నీ గ్రంథాలయ సంస్థలకు వెళ్ళేటట్టు మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో గ్రంథాలయ సంస్థలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.